Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి చాలా కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. జీపీఓకు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ తెలుగు మీడియానికి సంబంధించి వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ టూ తెలుగు మీడియం వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కనుక చూసినట్లయితే ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా group one prelims Telugu medium and English medium with test సిరీస్తో కలిపి ఇక్కడ ఫోర్ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ పై కూడా మీకు టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా ఇస్తున్నాం. కానిస్టేబుల్ ఫుల్ కోర్స్ కావచ్చు and forest beat officer and S I full course అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కే ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ వీడియోస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఒక three hundred hours plus content అనేటువంటి అందుబాటులో ఉంది. Within thirty to forty డేస్లో మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది కనుక సో అది ఇక్కడ గమనించి తీసుకోగలరు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి స్థానిక ఎన్నికల్లో తడాకా చూపుతామంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే గర్జించిన నిరుద్యోగ లోకం, నిరుద్యోగులకు కాంగ్రెస్ ద్రోహం, G O forty six and G O twenty nine రద్దు చేయాలి, జాబ్ క్యాలెండర్పై క్లారిటీ ఇవ్వాలి, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే భారీగా ఉద్యోగ నోటిఫికేషన్లు, రేవంత్కు చరమగీతం పాడుతాం, ఇందిరా పార్క్ ధర్నాలో మహాధర్నాలో నిరుద్యోగుల అగ్రజ్వాల, ధర్నాకు ఎంపీ ఆర్ కృష్ణయ్య కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి, సిపిఎం నేత Jukanti Rangareddy and B J P M L M L C Anjireddy మద్దతు ఇచ్చినట్లే ఇక్కడ మనం చూడవచ్చు. ఏదైతే మనకు జరిగినటువంటి మనకు నిరుద్యోగ గర్జన సభకు చాలా మంది నిరుద్యోగులు అయితే హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. చూసినట్లయితే ఇక్కడ విద్యార్థి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చకపోతే వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు గట్టి బుద్ధి చెప్పి తడాకా చూపుతామని చెప్పేసి నిరుద్యోగ యువత హెచ్చరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో నిరుద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం సీఎం రేవంత్ రెడ్డి ప్రదర్శిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా శుక్రవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థి అదేవిధంగా నిరుద్యోగులు మహాధర్నా కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిరుద్యోగ యువత చేసినటువంటి నినాదాలు మిన్నంటినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలామంది కొన్ని వేల మంది దానికి దానికైతే హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సో ఏదైతే మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని, అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ కావచ్చు, జీవో ట్వంటీ నైన్ రద్దు చేయాలని చెప్పేసి నినాదాలు అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పలువురు విద్యార్థి నేతలు కావచ్చు, అదేవిధంగా రాజకీయ సభ్యులు కూడా మద్దతు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళు మాట్లాడిన మాటలు చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ఏమైంది బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి అడిగినట్లయితే చూడవచ్చు. దాంతోపాటు అవి గత సర్కార్ నోటిఫికేషన్లు బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకి ఇప్పటివరకు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి అరవై వేల ఉద్యోగాలు అనేటువంటి ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, అది గత ప్రభుత్వం నోటిఫికేషన్ అని చెప్పినట్టు చూడవచ్చు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి మనకు జూకంటి మాట్లాడినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయాల్సిందే ఎంపీ ఆర్ కృష్ణయ్య పిలిపించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రెండు అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు కంపల్సరీ భర్తీ చేయాల్సిందే అని చెప్పేసి ఇక్కడ మనకు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చినట్లుగా చూడవచ్చు. సో ఇది మనకు నిన్న జరిగినటువంటి నిరుద్యోగ మహాగర్జన సభకు సంబంధించి ఓన్లీ మనకు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో మాత్రం దీన్ని కవర్ చేశారు, మిగతా ఏ న్యూస్ పేపర్లో కూడా అంతగా రాయలేదు. సో ఇక్కడ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ అభ్యర్థుల పోరాటానికి అండగా ఉంటాం బండి సంజయ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్ పరీక్షలో జరిగినటువంటి అక్రమాలపై అభ్యర్థులు చేస్తున్నటువంటి పోరాటానికి అండగా ఉంటామని చెప్పేసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపినట్టు చూడవచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు శుక్రవారం సాయంత్రం కరీంనగర్లో ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఆయనను కలిశారు. గ్రూప్ వన్ పరీక్షలో అక్రమాలు జరిగాయని మంత్రికి తెలిపారు. సో ఉర్దూ మాధ్యమంలో మెటీరియల్ అందుబాటులో లేనప్పటికీ ఆ మీడియంలో పరీక్షలు రాసిన వారికి ఎక్కువ మందికి అర్హులుగా ప్రకటించారని, ఒకే కేంద్రంలో పరీక్ష రాసిన వారికి ఎక్కువ మందికి ఎక్కువ మంది అర్హత సాధించడంపై అనుమానాలు వ్యక్తం చేసినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. దానికి బండి సంజయ్ కూడా మద్దతు ఇస్తారని చెప్పేసి ఆ పోరాటానికి సంబంధించి ఇక్కడ హామీ ఇచ్చినట్లయితే ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దరఖాస్తులకు ఆహ్వానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి తెలంగాణ అభ్యర్థులకు అవకాశం. ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో స్వీకరణ, మెయిన్స్కు ఎంపికైన వారికి రూపాయలు లక్ష చొప్పున ఆర్థిక ప్రోత్సాహం, సింగరేణి సీఎండి బలరాం. ఎవరైతే మనకు యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఉంటారో మెయిన్స్ ప్రిపరేషన్ కోసం మనకు తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. సో దీనికి మీరు అప్లై చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వన్ ల్యాక్ రూపీ రూపీస్ అనేటువంటి ఆర్థిక ప్రోత్సాహం రావడం జరుగుతుంది. ఎవరైనా ఉన్నట్లయితే ఈ నెల ఇరవై మూడు నుంచి మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ స్థానిక ఎన్నికలు మళ్ళీ మొదటికి అంటే ఇక్కడ జరగవచ్చు. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ ఇప్పట్లో ఎన్నికలు ఉండవని సంకేతాలు. పీసీసీ సర్వే ఆధారంగా సర్కారు ముందుకు క్షేత్రస్థాయి పరిస్థితులను బేరీజు వేసిన అధికార పార్టీ. సో పైచేయి సాధించడమే లక్ష్యంగా రాజకీయ ఎత్తుగడలు. ఈ క్రమంలోనే ఎన్నికలపై మంత్రుల ప్రకటనలు. సో గ్రామ పంచాయతీల్లో బీసీ రిజర్వేషన్ల అంశమే కీలకం. తాజాగా కుండబద్దలు కొట్టినటువంటి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ అంటూ చూడవచ్చు. సో ఇప్పట్లో ఈ స్థానిక ఎన్నికలు ఉండకపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. సో ప్రభుత్వం కొంత టైం తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే వీళ్ళు ఒక న్యూస్ అయితే ఇక్కడ రాశారు. ఇంకా నెక్స్ట్ సిపాయిల తిరుగుబాటు అని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి న్యూస్ అయితే వచ్చింది. దాంతోపాటు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు రీసెంట్గా ఇచ్చారు, వాటికి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వచ్చాయి, వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. గత టూ డేస్ నుంచి నేను వీడియోస్ చేయలేదు. ఆ టూ డేస్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో నేను చెప్తాను. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఒకటే వీడియోలో మీకు current affairs and education updates రెండు కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్తున్నారు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే వన్ ఎర్త్ వన్ హెల్త్ అంటే ఇక్కడ చూడవచ్చు. నేటి యోగా డే సందేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దేశ విదేశాల్లో పెద్ద ఎత్తున వేడుకలు, లక్షకు పైగా కేంద్రాల్లో ప్రత్యేక ఏర్పాట్లు, విశాఖలో ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇలా యోగా డే. సో ఈ డే యొక్క ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ ఏంటంటే so one earth one health అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో యోగా డేను మనం ఏ సంవత్సరం నుంచి జరుపుకుంటున్నాం అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి నేడు లక్ష కేంద్రాల్లో యోగా అనేది కండక్ట్ చేయబోతున్నారు. విశాఖలో నేడు ప్రధాని మోడీ యోగా. సో దీనికి సంబంధించి మనకు ప్రధాని మోడీ గారు ఎక్కడ హాజరవుతారని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో మోడీ గారు ప్రత్యేకంగా హాజరు కాబోతున్నారు యోగా డేకి సంబంధించి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇకపై అండర్సన్ తెండూల్కర్ ట్రోఫీ అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ విజేతకి ఇచ్చేటువంటి ట్రోఫీని ఇక నుంచి అండర్సన్ తెండూల్కర్ ట్రోఫీగా పిలుస్తున్నారు. సో మనకు ఇక్కడ బీసీసీఐ కావచ్చు, ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ఇప్పటికే ఈ విషయాన్ని ప్రకటించిన ప్రకటించిన శుక్రవారం తొలి టెస్ట్ ఆరంభం కానున్న నేపథ్యంలో ఈ ట్రోఫీని గురువారం అధిక అధికారికంగా ఆవిష్కరించినట్టు చూడవచ్చు. ఆల్రెడీ మనకి ఇంగ్లాండ్ అండ్ భారత్ మధ్య టెస్ట్ సిరీస్ నడుస్తుంది. సో దీని ట్రోఫీ నేమ్ అనేటువంటి చేంజ్ చేశారు, గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు. ఇటీవల అండర్సన్ తెండూల్కర్ ట్రోఫీ అనేది ఏ రెండు దేశాల మధ్య జరిగిందని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే ట్రోఫీ నేమ్ అని చెప్పేసి అడగవచ్చు. ఇది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ట్రోఫీ నేమ్ వచ్చేసి అండర్సన్ తెండూల్కర్ ట్రోఫీ అన్నమాట. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఇంధన పరివర్తనలో భారత్కు డెబ్బై ఒకటవ ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. గతంలో ఒకసారి ఈ సర్వేకి సంబంధించి క్వశ్చన్ అడిగారు. సో గత ఏడాది కంటే ఎనిమిది స్థానాలు తక్కువ, నెంబర్ వన్ స్థానంలో స్వీడన్ అంటూ చూడవచ్చు. సో అంతర్జాతీయ ఇంధన పరివర్తన సూచిలో భారత్ యొక్క ర్యాంక్ డెబ్బై ఒక్క స్థానానికి దిగజారింది. గత ఏడాది అరవై మూడో స్థానంలో ఉంటే ఇప్పుడు డెబ్బై ఒకటికి అయితే పడిపోయింది. మొత్తం నూట పద్దెనిమిది దేశాలతో కూడినటువంటి జాబితాను అయితే వీళ్ళు ప్రకటించారు. దీనిలో మనకు స్వీడన్ అగ్రస్థానంలో ఉంది, తర్వాత ఫి ఫిన్లాండ్ సెకండ్, తర్వాత డెన్మార్క్ అనేది థర్డ్ స్థానంలో, నార్వే, స్విట్జర్లాండ్ ఇట్లా టాప్ ఫైవ్లో అయితే ఉన్నాయి. చైనాకు పన్నెండో స్థానం రాగా మనకు యూఎస్ఏకు పదిహేడు, పాకిస్తాన్కు నూట ఒకటో ర్యాంక్ వచ్చింది. సో దీనికి సంబంధించి లాస్ట్లో ఉన్నటువంటి దేశం ఏంటంటే కాంగో, అంటే నూట పద్దెనిమిదవ దేశం కాంగో అని చెప్పేసి చూడవచ్చు. సో ఈ వివరాలను ప్రకటించినటువంటి సంస్థ ఏంటనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ ఆర్థిక వేదిక దీన్ని రిలీజ్ చేసింది, ఇది గుర్తుంచుకోవాలి. ఇవి నేరుగా అడగవచ్చు. సో ఇటువంటి వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు ఇటీవల ఎగ్జామినర్. సో గుర్తుంచుకోండి, రిలీజ్ చేసినటువంటిది భారత్ యొక్క ర్యాంక్ ఫస్ట్ మూడు స్థానాల్లో ఏ దేశాలు ఉన్నాయనేది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ యాభై నాలుగు ఉన్నత విద్యా సంస్థలకు గ్లోబల్ గుర్తింపు అంటూ చూడవచ్చు. ఇది కూడా ఒకసారి మన గతంలో క్వశ్చన్ అడిగారండి. So Q S World University Ranking two thousand twenty సిక్స్లో భారత్ కొత్త రికార్డు అంటూ చూడవచ్చు. వరుసగా పద్నాలుగో సంవత్సరం M I T top. M I T అంటే ఏంటంటే మనకి ఇది అమెరికాలో ఉన్నటువంటి కేంబ్రిడ్జ్ మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఎంఐటి అని చెప్పేస్తున్నారు. ఇది వరుసగా పద్నాలుగోసారి ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో మనకు ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్, అమెరికాలో ఉన్నటువంటి స్టాన్ఫోర్డ్ అనేవి విశ్వవిద్యాలయం. ఇవి వరుసగా మూడు స్థానాల్లో ఉన్నాయి. ఏది ఈ దీనికి వరల్డ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్ సంబంధించినటువంటి నివేదిక వచ్చింది, అది గుర్తుంచుకోండి. దీన్నే క్యూఎస్ నివేదిక అని చెప్పేసి కూడా పిలుస్తారు, క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీస్ ర్యాంక్ అని చెప్పేసి పిలుస్తారు అనమాట. సో ప్రపంచ ప్రపంచ నూట ఇరవై మూడవ ర్యాంకుతో దేశంలో ఐఐటి ఢిల్లీ టాప్. అంటే ఓవరాల్గా మన ఐఐటి ఢిల్లీ అనేది నూట ఇరవై మూడో స్థానంలో ప్రపంచంలో ఉంటే మన ఇండియాకు వచ్చే వరకు ఐఐటి ఢిల్లీ ఫస్ట్ ప్లేస్. నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై తొమ్మిదికి పడిపోయినటువంటి ఐఐటి బాంబే ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఐఐటి మద్రాస్, ఐఐటి ఖరగ్పూర్ ర్యాంకులో పురోగతి. హైదరాబాద్ సంబంధించి ఆరు వందల అరవై నాలుగో ర్యాంక్ అయితే వచ్చింది. ప్రధాని మోడీ, కేంద్ర కేంద్ర విద్యాశాఖ మంత్రి దీన్ని దీనికి హర్షం వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఓవరాల్గా ఈ క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో అత్యధిక యూనివర్సిటీస్ ఉన్నటువంటి దేశాల పరంగా చూసుకుంటే అంటే దీని ఈ లిస్టులో మన భారత్ అనేటువంటిది నాలుగో స్థానంలో ఉందన్నమాట. సో మొత్తం యాభై నాలుగు యూనివర్సిటీస్ దీనిలో చోటు సంపాదించాయి. అత్యధిక యూనివర్సిటీస్ వచ్చేసి కనుక చూసినట్లయితే మనకు ఈ జాబితాలో మొత్తం ఇది అమెరికా నూట తొంభై రెండు, తర్వాత యూకే, తర్వాత చైనా, తర్వాత మన భారత్ అనేది రెండు ఉంది కనుక సో ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రపంచ పారా అథ్లెటిక్స్ బ్రాండ్ అంబాసిడర్గా కంగనా అంటూ చూడవచ్చు. సో మనకు ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ప్రమ్ దీనికి సంబంధించి ప్రముఖ నటి, పార్లమెంట్ సభ్యురాలు అయినటువంటి కంగనా రనౌత్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించున్నారు. మనకి ఈ నెల సారీ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ అక్టోబర్ ఐదు వరకు భారత్లో జరుగుతాయి అన్నమాట. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడ అని చెప్పేసి అడగవచ్చు, భారత్ వేదికగా జరగబోతున్న దీనికి కంగనా రనౌత్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండబోతున్నారు. ఇక దాంతోపాటు ఇది ఆల్రెడీ నేను మన కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను అండ్ టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. మీరు టెలిగ్రామ్ను వాచ్ చేయండి, నేను చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ను దానిలో పోస్ట్ చేస్తున్నారు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. కబుర్ల దేవతకు బాల సాహిత్య పురస్కారం, మైరావణకు సాహ యువ సాహిత్య పురస్కారం, రచయితలు డాక్టర్ గంగిశెట్టి శివకుమార్, ప్రసాద్ సూరి. ప్రసాద్ సూరి వచ్చేసి మైరావణ, అదేవిధంగా శివకుమార్ గంగిశెట్టి శివకుమార్ వచ్చేసి కబుర్ల దేవత. ఈ రెండింటికి సంబంధించి మనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు అయితే ఇచ్చారు. గుర్తుంచుకోండి ఏది దేనికైనా నేను కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు మీకు ఇంకొంచెం క్లారిటీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు యూస్ఫుల్ కోర్సెస్ చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.